గట్టిగా మాట్లాడు.
మాకు చిన్నపలకలూరు గ్రామంలో సర్వే నెంబర్ 22లో 70 సెంట్ల భూమి ఉన్నది. ఆ భూమిని మేము సాగు చేసుకుందాని పోతే వేరే వాళ్ళు దురాక్రమంగా ఆక్రమించుకొని ఇక్కడికి వస్తే చంపుతామని బెదిరిస్తున్నారు. దానివల్ల మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఇచ్చేసి ఎట్టైనా ఆపమని చెప్పినా న్యాయం చేయమని కోరాము. ఆయన ఆపుతానని చెప్పాడు. చిన్నపలకలూరు గ్రామస్తులు అక్కడ వాళ్ళే.
ఎంతమంది ఉన్నారు?
అగ్రకుల 9 నుంచి 11 మంది. కారణం ఏంటంటే ఇక మేము ఇక్కడ ఉండలేదు, హైదరాబాద్లో ఉంటామని చెప్పేసి వాళ్ళు ఇక రారులే అనే ఉద్దేశంతో వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. మాకు న్యాయం చేయమని మా పొలం మాకు ఇప్పిమని కోరుకుంటున్నాం.
మాకు చిన్నపలకలూరు గ్రామంలో ఇది 70 సెంట్లు పొలం ఉంది. ఆ పొలము వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని వాళ్ళు మేము పోతే మమ్మల్ని వెళ్ళిపోండి అని నెట్టేస్తున్నారు. అందుకని మేము న్యాయం కోరుకుంటున్నాము. ఎంఆర్ఓ గారికి వచ్చి చెప్పాము. చెప్తే ఆయన న్యాయం చేస్తామన్నారు. ఈరోజు నుండి అక్కడ వాళ్ళు ఇల్లు కడుతున్నారు, అదే ఆపేస్తామని చెప్పమని చెప్పాము, చెప్తామన్నారు.